లాస్ట్ 2 డేస్ బ్యాక్ నేను మొక్కలకి నీళ్ళు వేయటానికి వచ్చాను అనమాట. సరే, వేయటానికి వచ్చినప్పుడు అక్కడ చూశాను, ఒక మొక్కను చూశాను. చూడంగానే చాలా ఆశ్చర్యం అనిపించింది. వెంటనే ఒక థాట్ వచ్చిందనమాట, ఏంటిది ఇలా అనేసి, ఆ మొక్క మనకి ఏ విధంగా ఆదర్శం అనేది నాకు అనిపించింది అనమాట. అంటే ఆ మొక్కను చూస్తూ ఉంటే ఆ మొక్క నన్ను ఇన్స్పైర్ చేసింది. ఏ విధంగా ఇన్స్పైర్ చేసింది అంటే, గిల్లితే, మిమ్మల్ని ఎవరైనా గిల్లితే మీరు ఏడుస్తారా కదా? ఏడుస్తాం ఖచ్చితంగా. నేనైనా కూడా ఏడుస్తా. నొప్పి పెడితే ఏడుస్తాం కదా ఖచ్చితంగా. మిమ్మల్ని సరే ఫిజికల్గా గిల్లితే నొప్పేసింది, అబ్బా అన్నారు, ఏడ్చారు, ఓకే. మాటలతో గిల్లే వాళ్ళు ఉంటారు తెలుసా? మాటలతో మిమ్మల్ని కుళ్ళపొడిచే వాళ్ళు ఉంటారు తెలుసా? వాళ్ళ ప్రవర్తనతో మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు ఉంటారు తెలుసా? పించ్ చేయటం అనమాట ఇది. పించ్ చేస్తే, మనిషిని గనక పించ్ చేస్తే, పదే పదే మనిషిని పించ్ చేస్తే ఏమవుతుంది? అవగాహన లేని మనిషి బాధపడతాడు. సహజంగా మనిషి బాధపడతాడు. పించ్ చేస్తే ఎవరైనా అవగాహన ఉన్నా లేకపోయినా గిల్లినప్పుడు బాధే కదా అవుతుంది, అవునా కాదా? కానీ చూడండి, నేనేం చేశానంటే, నేను పించ్ చేశా. తిట్టుకోకండి, నేను పించ్ చేశా. నేను మనిషిని పించ్ చేయలే, గిల్లలే. కానీ ఒక మొక్కని నేను పించ్ చేశా. ఆ మొక్కని ఇప్పుడు మీకు చూపిస్తాను. చూపించి నేను నాకేమనిపించిందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ టాపిక్ మీరు వింటున్నారు అంటే, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే తప్పకుండా నాకు కామెంట్ చేయాలి. మీ అభిప్రాయం ఏంటి, నేను చెప్పిన దాని గురించి మీ అభిప్రాయం ఏంటో మీరు ఖచ్చితంగా చెప్పాలి, ఓకేనా? ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే మొక్క చూస్తున్నారు కదా, ఇది మామిడి మొక్కలు 2 ఉన్నాయి ఈ గ్రో బ్యాగ్లో. చూడండి, ఇవి కూడా తిని పడేసిన టెంకల ద్వారా వచ్చిన మామిడి మొక్కలు. అవి కూడా గ్రో అక్కడ, అవి కూడా అదిగో అక్కడ దూరంగా కనపడుతుంది కదా ఆ బిన్, ఆ కంపోస్ట్ బిన్లో తిని పడేస్తే పెరిగిన మామిడి మొక్క ఇది. చూస్తున్నారా? ఆ కంపోస్ట్ బిన్లో తిని పడేస్తే వచ్చిన మామిడి మొక్క ఇది. ఈ రెండు అనమాట. నేను ఏమీ ఎఫర్ట్స్ పెట్టలేదు, నేను పెంచడానికి ఏ విధమైన ప్రయత్నం చేయలేదు. జస్ట్ అలా పడేసాను, దానంతకు అది వచ్చింది. దాని కమిట్మెంట్ చూసారా, దాని సంకల్పం ఎంత గొప్పదో చూడండి. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తా. నేను పించ్ చేశానని చెప్పా. ఇక్కడ చూస్తున్నారా, ఈ పైన నేను గిల్లాను. కాస్త ఈ పైన ఉన్న కొనని నేను గిల్లితే ఇదిగో ఈ మొక్క చూసారా, 3 మారు కొమ్మలేసిందండి. కనపడుతుందా? 3 మారు కొమ్మలేసింది ఈ మొక్క. ఇదిగోండి, ఇందులో కూడా వస్తుంది. ఇందులో 2 వేసింది, చిన్నగా ఉన్నాయి, అది పెద్దగా అయింది.
సరే, ఇప్పుడు చెప్పండి, మనిషిని మనం పించ్ చేస్తే ప్రతి మనిషి ఎంత అవగాహన ఉన్న మనిషి అయినా బాధపడతాడు కదా. అరే నన్ను వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు నన్ను ఇలా అన్నారు, వాళ్ళు నన్ను కించపరిచారు, వాళ్ళు నన్ను సరిగ్గా ట్రీట్ చేయలేదని మనం బాధపడతాం కదా. వాళ్ళు మనల్ని పించ్ చేశారు, ఏదో విధంగా పించ్ చేశారు. కానీ మనుషులం మనం అలా ఫీల్ అవుతాం కదా. కానీ మొక్క చూసారా, ఆ మొక్క చూసారా, నేను పించ్ చేశాను, దానికి నొప్పి కలిగి ఉంటుంది కదండి. అది చెప్పుకోలేదు, బహుశా అది చెప్పుకొని ఉండిండొచ్చు, మనకు అర్థం కాకపోయి ఉండొచ్చు. కానీ అది దాని సంకల్పం చూడండి, నేను పైన కొద్దిగా అలా పించు చేస్తే 3 మారు కొమ్మలేసిందండి. మొక్క ఎంత ఆదర్శం అండి మనిషికి. మీకు అనిపిస్తుందా? మీకు అనిపిస్తుందా? అవునా? మీరు అర్థం చేసుకోగలుగుతున్నారా దీన్ని? నాకు మొక్కలు చాలా ఆదర్శం అండి. మనం నీళ్లు వెయ్యకపోయినా, అసలు ఎలా పిచ్చి మొక్కలు మనం ఏం పెంచకపోయినా వాటంతకు అవి గ్రో అవుతాయి. చూసారా? ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. సంకల్పం ఉంటే, ఎలా అయినా బ్రతకాలి అని ఉంటే జీవం కొనసాగుతుంది. ఓకేనా అండి? ఫైట్ చేస్తుంది. రాళ్లల్లో కూడా మొక్కలు పెరుగుతాయి. ఎందుకని? దాని సంకల్పం అంత గొప్పది. నాకు ఈ మామిడి మొక్కని నేనే తెలుసు, నేనే పించు చేశాను. అది బాధపడిందో ఏమైందో తెలీదు, కానీ 3 మారు కొమ్మలేసింది చూసారా? దాన్ని చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించిందండి. మీకు కూడా హ్యాపీ అనిపించిందా? కరెక్ట్ అనిపించిందా నేను చెప్పింది? అనిపిస్తే మాత్రం ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకూడదు కదా మరి. TV21 the better choice. నేను మీ పుష్ప.